హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టలేదన్నమాట. అంటే ప్రతి వీడియోకి ఇలానే అయిపోతుంది, నాకు కుదరట్లేదన్నమాట. మా ఇంట్లో ఒక పెద్ద ఈవెంట్ జరగబోతుంది, అంటే పెళ్ళి జరగబోతుంది అనమాట. 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ పెళ్ళి అనమాట మా ఇంట్లో. 15 ఇయర్స్ అయిపోయింది పెళ్ళి జరిగి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. మా ఇంట్లో అంటే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో ఇంకా ఆ పనుల మీద తిరుగుతూ ఉన్నాము. ఇంకా షాపింగ్ అని అదని చాలా ఉంటాయి కదా. ఇంకా అలానే మా పర్సనల్ పనులు ఉంటాయి, ఆఫీస్ పనులు. సో అసలు షూట్ చేసే టైము లేదు, తీసుకోవడానికి టైం దొరకట్లేదన్నమాట. తీసుకున్నవి కూడా మళ్ళీ మధ్యలో ఊరెళ్ళొచ్చాము, అక్కడ తీసాను, అవన్నీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం కుదరలేదు. సో ఈ వీడియో వచ్చేసి ఇంకా షాపింగ్ పని మీదనే చార్మినార్ సైడ్ వెళ్ళాము. అంటే చార్మినార్ ఆ చుట్టుపక్కలే అనమాట, చార్మినార్ దగ్గరే కాదు, ఆ పక్కనే ఇంకా చుడి బజార్ అని అలా ఉన్నాయి. సో వాటికి అక్కడికి వెళ్ళాము, బట్టలు అవన్నీ తీసుకుందాము అని చెప్పానని. బట్టలు ఆల్రెడీ మేము తీసేసుకొని ఉన్నాము, శారీస్ అవి. ఇంకా కొన్ని కొన్ని అంటే ఇప్పుడు పెళ్ళికి వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ బ్లౌజులు అలా ఇస్తారు కదా, సో అవన్నీ తీసుకోవడానికి అని అన్నట్టు వెళ్ళాము. అలానే మా అక్క కూడా పిల్లలకి లహంగాస్ కోసము చీరలు తీసుకోవాలని చెప్పని వెళ్ళాము. అంటే లహంగాస్ కుదిరితే లహంగాస్, లేదంటే శారీస్ తీసుకొని మనకు ఇష్టం వచ్చినట్లు డిజైన్ చేసి చేయించుకోవచ్చు కదా అని చెప్పని అలా వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడే మా అక్క వాళ్ళ ఫ్రెండ్ ఒక అక్క సనా ఫ్యాబ్రిక్స్ అని చెప్పని ఉంది, అది అందులో బాగుంటాయి, అక్కడికి వెళ్ళండి అని చెప్పింది. ఆ ఏరియాలో అదే చాలా పెద్దదన్నమాట. అంటే అది టోటల్ మొత్తం అన్ని షాప్స్కి ఇచ్చే హోల్సేల్ అంట. అక్కడికి వెళ్తే ఏమో సింగిల్ సింగిల్ ఇవ్వము, హోల్సేల్ ఇది, తీసుకుంటే బల్క్ అంటే ఒక్కొక్క కట్టకి ఎన్ని వస్తే అన్నీ తీసేసుకోవాలన్నమాట. ఏవో కొన్ని మాత్రమే ఉన్నాయి, 1 పీస్ 2 పీస్ అలా ఇచ్చేవి. అవి చూపించారు, మాకేమో అంత నచ్చలేదన్నమాట. ఇంకా ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఫ్యాబ్రిక్స్ అయినా తీసుకుందాము అలా అన్నా ఇస్తారా అంటే అది కూడా ఇవ్వమని చెప్పారు. 6 కలర్స్ 6 6 మీటర్స్ తీసుకోవాలంట, అలా అయితేనే ఇస్తాము, లేదంటే లేదమ్మా ఇది హోల్సేల్ అని చెప్పని అన్నారు. అన్ని షాప్స్లో అన్నీ హోల్సేల్ అనమాట, రీటైల్ చాలా తక్కువ ఉన్నాయి, కొన్ని మాత్రమే రీటైల్ అండ్ హోల్సేల్ ఉన్నాయన్నమాట. అన్నీ మూటలు మూటలు కట్టారు కదా, అవన్నీ ఇక్కడ షాప్స్కి అంటే లోకల్ షాప్స్ ఉంటాయి కదా మన సైడ్ ఏరియాలలో చిన్న అక్కడ నుంచి వచ్చి వీళ్ళకి వేస్తారంట. సో అక్కడేమో మనకి తక్కువ రేటుకు పడతాయి, వాళ్ళు వచ్చి ఇక్కడ నర్సింగ్ అని ఈ షాపులకి అన్నిటికీ వేస్తే అక్కడ నుంచి మనం తీసుకుంటాము. సో బడ్జెట్ చాలా రీజనబుల్ అనమాట. అటువైపు మనం ఇక్కడ కొనేదానికన్నా ఆల్మోస్ట్ 40% తక్కువే ఉంటుంది. ఇలా మ్యారేజెస్కి ఏమన్నా ఇంట్లో అకేషన్స్ ఉండి బల్క్గా కొనే పని అయితే గన చాలా బెటర్ అనమాట. ఈ శారీస్ అన్నీ 2000, 2500, 1500 అలా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. అలానే సాఫ్ట్గా ఉందన్నమాట క్లాత్ కూడా. మనకి ఇక్కడ అంటే ఈ మెయిన్ షాప్స్ ఉంటాయి కదా, సౌత్ ఇండియా, మాంగళ్య అలాగా ఇక్కడ hyderabadలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. మినిమం ఒక 3000 అలా ఉంటాయి అన్నమాట ఇవి. అలా ఆ రేంజ్వి అక్కడ 2000, 2500 అలా ఉన్నాయి. ఇవే కాదనమాట, ఈ సైడ్ ఏమో రోడ్డుకి ఒక సైడ్ ఏమో ఓన్లీ లేడీస్ సెక్షన్ అనమాట. అంటే బట్టలు, చిన్నపిల్లలకి సంబంధించిన బట్టలు అలా అన్నీ ఉంటాయి. ఇంకొక రోడ్డుకి ఇంకొక సైడ్ ఏమో జెంట్స్కి అనమాట. అక్కడ కూడా క్లాత్ ఫ్యాబ్రిక్ జెంట్స్కి కూడా చాలా బాగుంది అంట. అంటే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇంతకుముందు ఆల్రెడీ కుట్టిపించుకున్నారంట అక్కడే. అంటే క్లాత్ తీసుకుంటే మనము మన మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళే స్టిచ్ చేసి 2-3 డేస్లో ఇస్తారంట అక్కడే షాప్స్లలో. అవి కూడా చాలా బాగున్నాయి అంటే ఆ తర్వాత రోజు మా తమ్ముడు వాళ్ళు కూడా వెళ్ళారనమాట అక్కడికే. ఒక్కొక్కరు 4-5 షర్ట్లు, ప్యాంట్లు, సూట్లు అన్నీ అక్కడే తీసుకొని స్టిచ్చింగ్కి వచ్చి వచ్చారు. అదే అడిగితే తక్కువ కదా మరి క్లాత్ బాగుందా ఏంటని అడిగాను అనమాట వాళ్ళని. లేదు చాలా బాగుంది, ఆ క్లాత్ పేరు ఏంటో చెప్పారనమాట. చాలా రీజనబుల్ అంటే చాలా బెటర్ అని చెప్పానని అన్నారు. ఇక్కడితో కంపేర్ చేస్తే మనం అక్కడ తీసుకునే షాపులతో పోలిస్తే ఇటువైపు హోల్సేల్ కదా చాలా బెటర్గా ఉన్నాయి అని చెప్పని వాళ్ళు బాగానే తీసుకున్నారనమాట. ఇక్కడ ఇంకా మా అక్క కూడా 2 చీరలు తీసుకుంది. మా అక్క వాళ్ళ చిన్న అమ్మాయి కోటి, పెద్ద అమ్మాయి కోటి. ఇంకా వాటితో లెహంగాస్ కుట్టించేద్దాము అని చెప్పానని అక్కడ కలర్ సెలెక్షన్స్ చేస్తూ ఉన్నాం అనమాట. చిన్నమ్మాయికేమో తొందరగానే దొరికేసింది, అది దొరికింది నాకు నచ్చిందని చెప్పని తీసేసుకునింది. లాస్ట్లో పిక్ పెడతాను చూడండి ఏది తీసుకునింది అని చెప్పని వీడియో పెడతాను. ఇంకా పెద్ద అమ్మాయికేమో కలర్స్ చూస్తూ ఉంటే నాకు ఆ కలర్ ఉంది, ఈ కలర్ ఉంది అలా కొన్ని తనకు నచ్చితే మాకు నచ్చలేదు, మాకు నచ్చితే తనకు నచ్చలేదు అలాగనమాట. ఇదేమో అసలు ఈ ఆరెంజ్ రెడ్ మిక్స్ ఉంటుంది కదా ఆ కలర్ అనమాట. అలానే అది బ్లూ. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. అంటే వింటేజ్ శారీస్ అంటారు కదా, ఓల్డ్ ఫ్యాషన్ మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కదా, ఆ టైప్ అనమాట. మేము ఆల్రెడీ ఇక్కడ తీసేసుకున్నాము <clears throat> ప్రగతి నగర్లో. తీసుకోకుండా అంటే మేము తల ఒకటి తీసుకునే వాళ్ళం. ప్రైస్ కూడా 1200, 1100 అలా ఉన్నాయి అంతే, ఎక్కువ ప్రైస్ కూడా ఏం కాదు. కానీ చూడ్డానికి ఏమో 2500, 3000 ఆ రేంజ్లో ఉన్నట్టు కనిపిస్తుంది. చాలా బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగా నచ్చింది. పాత మోడలే కానీ అవే ఇప్పుడు ట్రెండ్ కదా, బాగా నడుస్తూ ఉన్నాయి అని చెప్పని మేమైతే ఆల్రెడీ తీసేసుకొని ఉన్నాం కాబట్టి ఇంకా తీసుకోలేదు. మా అక్క కూతుర్ని తీసుకోమంటే నాకు ఆల్రెడీ ఉంది ఆ కలర్లో, అది కాక నాకు అంత సెట్ అవ్వదులే ఆ కలరు అని తను పక్కన పెట్టేసింది అనమాట, వద్దు అని. అదే అనుకున్నాము. ఇక్కడ అంటే ఈ ఇంటికి దగ్గరలో ఉంటాయి కదా, మళ్ళీ అంత దూరం ఏం వెళ్తాంలే అని చెప్పానని తీసేసుకున్నాము. ఆ తర్వాత అక్కడికి వెళ్ళాక తెలిసిందనమాట, అక్కడ తీసుకోకుండా ఈడికే వచ్చి తీసుకొని ఉంటే బాగుండేది, కొంచెం అన్నా సేవ్ అయ్యేది కదా అని. అంతే కదా, ఏదైనా హోల్సేల్ వాటికి వెళ్తే కొంచెం రీజనబుల్గానే ఉంటాయి రేట్లు. ఇంకా మామూలు షోరూమ్స్కి వాటికి వెళ్తే కొంచెం ఎక్కువే ఉంటుంది అనమాట. ఇదేమో హల్దీకి తీసుకుంది మా అక్క కూతురు, పెద్ద అమ్మాయి. చిన్న అమ్మాయికేమో ఇక్కడ తీసేసుకున్నాము. ఇది కూడా డ్రెస్సు చాలా బాగుందన్నమాట. పైనేమో లైట్గా వర్క్ వచ్చి కింద షరారా వచ్చింది, చాలా బాగుంది. అంటే అక్కడ కూడా ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఫస్ట్ ఒక షాప్లో 1800 చెప్పారు, ఇంకొక షాప్లో 1500 చెప్తే 1000కు 1100కు ఇచ్చారు. ఇంకొక షాప్లో ఏమో చెప్పడమే వాళ్ళు 800 చెప్పారనమాట. అంటే మ్యాక్సిమం 600కి ఇచ్చేవాళ్ళేమో, మాకే తెలియక చేసుకున్నాము. అలా అయిపోయిందనమాట. అదొక్కటి కొంచెం డిసప్పాయింట్ అయ్యామన్నమాట. అయ్యో ప్రైస్ మనకి ఒక 2-3 షాపులు అడిగి ఉంటే తెలిసేది కదా అనని. ఇంకా మిగతావన్నీ ఓకే, బెటరే అనిపించింది. ఇలాగ హల్దీకి అందరికీ ఒకటే తీసుకోవచ్చు కదా, సో అలాగా అవి ఆ ఎల్లో కలర్ డ్రెస్సెస్ కూడా తీసేసుకున్నాము పిల్లలకి. అలానే ఇంకా మా తమ్ముడు వాళ్ళకి ఒకరికి అలా తీసేసుకొని పక్కనే అనమాట. ఇంకా చార్మినార్ కూడా అంటే మరీ ఎక్కువ దూరం ఏం కాదు, 1 కిలోమీటర్ డిస్టెన్స్. సో ఇంకా అక్కడికి కూడా వెళ్ళేసి బ్యాంగిల్స్ అవి కావాల్సి ఉంటే అవి కూడా తీసుకొని వెళ్దాంలే అని చెప్పని వచ్చాము. దగ్గరే కదా, 1 కిలోమీటర్ లోపలే ఉందన్నమాట. ఆటో తీసుకొని వచ్చేసాము. మామూలుగా నడుచుకుంటూ వస్తే ఏమో తక్కువ డిస్టెన్సే. ఇంటి పెట్టుబడులకి జాకెట్లు అవన్నీ తీసుకొని ఎక్కువ లగేజ్ ఉండింది కాబట్టి ఆటో తీసుకొని వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇందాక మా అమ్మాయి కట్టుకునింది కదా, అదే అనమాట తను తీసుకున్న చీర, చాలా బాగుంది. ఇంకా ఇవేమో హల్దీ కోసం తీసుకున్నాం పెద్దవాళ్ళకి, మా అమ్మకి, మా పిన్నికి, అలాగా కొంతమందికి అని చెప్పని ఇవి తీసుకున్నాం. అలానే మా మేనత్త వాళ్ళకి మేము కూడా ఎల్లో డ్రెస్సెస్ తీసుకొని హల్దీ కోసం అని చెప్పని అలా తీసుకున్నాము. చాలా బాగున్నాయి అనమాట. క్లాత్ కూడా సాఫ్ట్గానే ఉన్నాయి ఇవి కూడా. మరి ఎక్కువ ప్రైస్ కూడా ఏం కాదు, 300, 350. ఎందుకంటే మనం మళ్ళీ మళ్ళీ ఏం యూజ్ చేయం కదా, అందుకోసమని కొంచెం తక్కువ బడ్జెట్లోనే తీసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. ఇంక ఇవన్నీ ఇంటికి వచ్చాక ఎక్కడ అక్కడ ఓపెన్ చేసి తీసేసి అన్నీ సర్దాలి కదా, ఇంకా ఊరు వెళ్ళాలంటే లగేజ్ ఇవన్నీ సర్దుకుంటూ ఒక్కొక్కటి రావాలన్నమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత బాగున్నాయి అని చెప్పని ఇంకా నెక్స్ట్ డే మా తమ్ముడు వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళు కూడా అక్కడే ఆర్డర్ ఇచ్చుకొని వచ్చారు. సో ఇంకా అంతే, ఇక్కడ నుంచి మ్యాక్సిమం మ్యారేజ్ వీడియోసే వస్తాయి. సో తప్పకుండా చూడండి, అలానే లైక్ చేయండి. మా సైడ్ పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు ఏంటి అని చెప్పని మొత్తం చూపిస్తాను. సో తప్పకుండా లైక్ చేయండి. ఇంకా అన్నీ మ్యారేజ్ సిరీస్వే వస్తాయి అన్నమాట ఒక్కొక్కటి. సో తప్పకుండా చూడండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye. అంతే ఈరోజు వీడియో.